నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తాం, వరం ఇస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేతగా ప్లస్ మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున మహిళలకు హామీ ఇచ్చారు. ఎందుకు? రాష్ట్రంలో ఉండే మహిళా ఓటర్లను ఆకర్షించడానికి. సో చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఏదో చేస్తారని మహిళలు నమ్మారు. తాము ఆర్టీసీ బస్సులో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించే అవకాశం కలుగుతుందని చెప్పేసి మహిళలంతా కూడా ఆశపడ్డారు. సో ప్రభుత్వం ఏర్పాటుతోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పేసి చెప్పిన కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు. సో ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది, తొమ్మిది నెలల కాలం గడిచిపోయింది. సో ఈ మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించే పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అన్న దాని మీద ఇంకా సందిగ్ధం కొనసాగుతూనే ఉంది. అప్పుడెప్పుడో ఈ ఏడాది ఉగాది నాటికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి మంత్రులు లీకులు ఇచ్చారు. సో ఆ తర్వాత ఉగాది నాడైతే కన్నా ఉచిత బస్సు ప్రయాణం అనేది అయితే స్టార్ట్ కాలేదు. కానీ మంత్రులతో అంటే రాంప్రసాద్ రెడ్డి, గుమ్మడి సంధ్యారాణి ఇంకా ఒకరిద్దరితో ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే పథకం మీద స్టడీ చేయడానికి, అంటే ఇప్పటికే ఆల్రెడీ కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ ఈ రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నారు. సో కర్ణాటక, తెలంగాణలో అయితే రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆధార్ కార్డ్ అంటే ప్రూఫ్ చూపించి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణించే విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది అమలు చేస్తున్నారు. సో దీన్ని స్టడీ చేసి వచ్చిన మంత్రివర్గ సహచరులు, మంత్రివర్గ కమిటీ ఆల్రెడీ ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారికి బ్రీఫ్ చేసింది, ఒక రిపోర్ట్ తయారు చేసింది. దీనికి సంబంధించి శాసన మండలిలో ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకు ఏదైతే ఈ మంత్రిమండలిలో సభ్యురాలిగా ఉన్నారో మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి, ఆమె ప్రభుత్వం ఏమనుకుంటుందో, ప్రభుత్వం మనసులో ఏముందో ఈ స్కీమ్కు సంబంధించి అనే విషయాన్ని ఆ నిజంగా ఆమె చెప్పాలని చెప్పారో లేకుంటే మనసులోని మాట బయటకు వచ్చిందో చెప్పలేం. కానీ మహిళలకు రాష్ట్రంలో ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లా వరకు మాత్రమే ఉచితంగా ప్రయాణించేలా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని భావిస్తోంది, దీన్ని త్వరలోనే అమలు చేస్తామని ప్రకటించారు. సో దీన్ని బట్టి చూస్తే అంటే ఈ ప్రకటన చేసింది ఎవరో కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఒక పార్ట్ అయిన మంత్రి గారు ప్లస్ ఈ స్కీమ్కు సంబంధించి స్టడీ చేయడానికి నియమించిన మంత్రివర్గ కమిటీలో ఒక మెంబరు. దీన్ని బట్టి చూస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలలాగే ముఖ్యంగా మహిళలకు హామీ ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం అనేది దీంట్లో కూడా కోత పెట్టబోతున్నారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నికల సమయంలో ఏం చెప్పారు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. సో మేము జిల్లా వరకే ఇంప్లిమెంట్ చేస్తాము, లేదు ఆర్డినరీ బస్సులకు చేస్తాం, ఎక్స్ప్రెస్ బస్సులకు చేస్తాం, ఇది ఇట్లా ఎక్కడా కూడా ఎన్నికల హామీలో చెప్పలేదు. సో అప్పుడు జనం ఏమనుకున్నారు, అన్ని బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేసే అవకాశం లభిస్తుందని చెప్పేసి ఆశపడ్డారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు నేనైతే వరం ఇచ్చానని చెప్తున్నారో ఆ వరంలో కూడా కోత విధించే ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తూ ఉంది. సో దీనికి కారణం చెప్పొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆర్టీసీ దివాలా తీసే పరిస్థితులు ఉంది, ఆర్టీసీ కార్మికులను ఉద్యోగులను జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వంలో తెచ్చి ప్రభుత్వంలో కలిపాడు, ప్రభుత్వ ఉద్యోగులుగా కలిపారు, ఇవన్నీ కూడా కారణాలు చెప్పొచ్చు. సో ఎన్నికల హామీలు ఇచ్చే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలుసు ఆ సమయంలోనే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైన అప్పుల్లో ఉందని ఆయనే పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. సో అలా అంటప్పుడు ఈ స్కీమ్ను ఎలా ప్రకటించారు అంటే ఆయనకు తెలిసి కూడా, సో ఫస్ట్ అధికారంలోకి వస్తే చాలు మళ్ళీ ఏదో రకంగా మేనేజ్ చేస్తామని స్వతహాగా రాజకీయ నాయకులు చేసేదంతా ఇంతే. దీంట్లో చంద్రబాబు నాయుడు గారు ఇంకా కొంచెం దిట్ట. సో దీన్ని బట్టి మహిళలు ఏదైతే ఆశపడ్డారో మనం ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు ఎక్కి ఆధార్ కార్డు చూపించి పోవచ్చని, సో వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లడం ఖాయంగా కనిపిస్తూ ఉంది.